Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు నేను చూపించబోయే స్నాక్ ఐటమ్ అండి, వెజ్ చపాతీ, వెజిటేబుల్స్తో చపాతీ అనమాట. ఇప్పుడు అది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక జార్ తీసుకొని బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను నేను. అవి ముక్కలుగా చేసి జార్లో వేసేసుకొని పౌడర్లా పట్టేసుకోవాలి. మిక్సీ మిక్సీ పట్టుకొని వాటిలో పొడి చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకోవాలన్నమాట. ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకొని తర్వాత వెజిటేబుల్స్ ఎలా కలుపుకుందాం. ఇప్పుడు అది పక్కన పెట్టేసుకొని ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి నేను ఒక క్యారెట్ తీసుకున్నానండి, తురుముకున్నాను సన్నగా. అలాగే ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సన్నగా తరిగి దాంట్లో వేసుకున్నాను. ఇప్పుడు అందులోకి ఇందాక బ్రెడ్ చేసాం కదండి పౌడరు, అది ఒక పావు కప్పు వేసుకున్నాను. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పౌడరు, అలాగే పావు టీ స్పూను గరం మసాలా, అలాగే ఒక స్పూను మీద కొంచెం వేసాను నేను, కారం తక్కువ ఉందని. అలాగే ఇప్పుడు అవన్నీ వేసేసిన తర్వాత పొటాటోలు ఒక మూడు తీసుకొని ఉడకపెట్టుకున్నానండి. ఉడకపెట్టుకుని ఇదిగోండి ఇలా తురుముకుంటున్నాను. అలా తురుముకున్న దాన్ని మనం ఆ వెజిటేబుల్స్లో వేసేయాలి. అవి కూడా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా సరే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరిన్ని వీడియోలు వస్తాయి. అలాగే లైక్ చేయండి, ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే ఇప్పుడు ఆ పొటాటో మొత్తం తురుముకుందంతా అందులో వేసేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలిసే వరకు, అన్ని వెజిటేబుల్స్ అన్నీ కలిసే వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి నేను చాట్ మసాలా లేదని చెప్పేసి చాట్ మసాలా బదులు ఒక నిమ్మ చెక్క పిండుకున్నానండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన కరివేపాకు వేసేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. నిన్న వీడియో రాలేదు కదండి, సారీ, కొంచెం పనుండి పెట్టలేకపోయాను వీడియో. ఇక్కడ నుంచి మీరు ప్రతిరోజు పెట్టడానికి ట్రై చేస్తానండి. కొంచెం హెల్త్ బాగోక పెట్టలేదన్నమాట వీడియో నిన్న. ఇప్పుడు మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదండి చపాతీలు చేసుకోవడానికి, సేమ్ ఇంకా అలా కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను వన్ అవర్ నేను. ఇప్పుడు అది చపాతీలా చేసుకొని కొంచెం ఇదిగోండి, ఇది మనం ముందుగా కలిపి పెట్టుకున్న వెజిటేబుల్స్ స్టఫింగ్ ఉంది కదండి, అదంతా ఇందులో పెట్టేసి చపాతీలాగా చేసేసుకొని మళ్ళీ మళ్ళీ బాగా మనం దాన్ని రుద్దుకోవాలన్నమాట. అలా రుద్దేసుకొని చపాతీలా చేసేసుకొని కాల్చుకోవడమేనండి పెనం మీద వేసి. ఇది ఇందులో వెజిటేబుల్స్ స్టఫింగ్ పెట్టాం కదండి మనం, ఇది కర్రీతో బాగానే ఉంటుంది, సాస్తో కూడా బాగుంటుందండి. సాస్తోనే చాలా బాగుంటుంది కర్రీ కంటే, ఎందుకంటే అన్ని స్పైసెస్ వేసాం కదా అందులో. అందుకు ఇదిగోండి ఇలాగా చేసేసుకొని అన్నీ కాల్చుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఇలా చేసేసుకోవటమే. ఇలా చేసుకొని మనం సన్నని మంట మీద కొంచెం రెండు వైపులా కాలే వరకు కాల్చుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసి కాల్చుకోవచ్చు అండి. నెయ్యి నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు, బాగుంటుంది. ఇలా మిగతా అన్నీ నేను చేసేసుకొని ఇలాగా కాల్చుకున్నానండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇది పిల్లలకి పెట్టచ్చు అనమాట. ఇలాగ మొత్తం నేను చేసేసుకొని కాల్చుకున్నాను అనమాట. తప్పకుండా మీకు ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఇదిగోండి, ఇప్పుడు అయిపోయింది కదా. ఇలాగా మనం ఒక ప్యానం హీట్ ఎక్కిన తర్వాత బాగా చపాతీలు దాని మీద వేసేసి అటు ఇటు కొంచెం దోరగా రంగు వచ్చే వరకు కాల్చుకోవాలి. మనకి ఇది కొంచెం ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి కూడా వేసుకోవచ్చు, నెయ్యితో కూడా బాగుంటుంది. ఇలాగా ఇదిగోండి, ఇలాగా ఎర్రగా గోల్డెన్ కలర్ వస్తుంది కదా, కొంచెం ఉబ్బుతుందండి పిండి, పొంగుతుంది పూరిలా కొంచెం లైట్గా. చూసారా ఎంత బాగా వచ్చిందో? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.